మన తెలుగులో over hypeto సినిమాలను రిలీజ్ చేసి కనుమరుగైపోయిన directors కొందరున్నారు. వారెవరో తెలుసుకుందాం రండి ఈ షార్ట్. శ్రీను వైట్ల గారి చివరి సినిమా రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైన విశ్వ మూవీ. ఈ మూవీ ఎన్నో అంచనాల మధ్యలో రిలీజ్ అయినా కూడా ఫ్లాప్ గా నిలిచింది. ఈ సినిమాలో గోపిచంద్ గారు హీరోగా నటించారు. శ్రీను వైట్ల గారు విశ్వ మూవీ కన్నా ముందు అమర్ అక్బర్ ఆంటోనీ అనే మూవీని రవితేజ గారితో చేసి ఆ మూవీ కూడా ఫ్లాప్ నిలిచింది. అంతకుముందు రెండు వేల పదిహేడులో మిస్టర్ అనే మూవీ తీశారు వరుణ్ తేజ్ గారు. దూకుడు వంటి సూపర్ హిట్ అందించిన శ్రీను వైట్ల గారికి ఏంటో మరి కలిసి రావట్లేదు ఈ మధ్యలో. నంబర్ టూ ఓం రౌత్ గారు. ఈయన రెండు వేల ఇరవై మూడులో ఆదిపురుష్ మూవీతో ఎంట్రీ ఇచ్చారు. కానీ ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ గా నిలవడంతో ఇది వరకు కనిపించట్లేదు ఓం రౌత్ గారు.
కెరియర్లో అతనొక్కడే, రేసుగుర్రం వంటి సూపర్ హిట్ మూవీస్ ఉన్న సుధీర్ రెడ్డి గారు ఇటీవల జాక్ అనే మూవీతో ఫ్లాప్ అందుకున్నారు. అంతకుముందు ఏజెంట్ సినిమాను కూడా తీశారు. ఆ మూవీ కూడా అట్టర్ ఫ్లాప్గా నిలిచింది.
ఇక డైరెక్టర్ శంకర్ గారు దర్శకత్వం వహించిన గేమ్ చేంజర్, భారతీయుడు టూలు కూడా ఎంతో అట్టహాసంగా రిలీజ్ అయ్యాయి. కానీ తీరా చూస్తే అట్టర్ ఫ్లాప్గా నిలిచాయి ఈ మూవీస్ కూడా. ఇక దీంతో శంకర్ గారు సైలెంట్గా ఉన్నట్టు కనిపిస్తుంది. మరి ఈ డైరెక్టర్లలో ఎవరి కంబ్యాక్ గురించి మీరు వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి.